Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో మన ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడెప్పుడా అని చెప్పి అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నటువంటి 16,000 చిల్లర పోస్టులతో మెగా డిఎస్సిని మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఆయన యొక్క తనయుడైనటువంటి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి యొక్క చొరవతో నోటిఫికేషన్ అనేటటువంటి రిలీజ్ చేసేసారండి. చాలా పెద్ద శుభవార్త. నిన్నటి నుంచే మనకి ఈ వార్త అనేటటువంటి తెలుసు. అయితే నేను అఫీషియల్గా రిలీజ్ అయిన తర్వాత వీడియో చేద్దామని చెప్పి ఆగడం జరిగింది. Welcome to AP mega DSC 2025 website కూడా ఆల్రెడీ మనకి కొంచెము మోడల్ అయితే చేశారు. ఓకేనా? ఇక్కడ మనం చూసుకోవచ్చు స్క్రీన్ మీద సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన విద్యాశాఖ మంత్రి యొక్క ఫొటోస్ అనేటటువంటివి ఇక్కడ మనకు కనబడుతున్నాయి. ఓకేనా? ఇక్కడ చూడొచ్చు మీరందరూ. డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేసేసారండి. ఓకేనా? అప్లికేషన్ స్టార్ట్ అనేటటువంటిది ఈ రోజు నుంచి 10 గంటల నుంచి స్టార్ట్ అయిపోయింది. అప్లికేషన్ ఎండ్ అయ్యేది 15వ తేదీ 5వ నెల 2025కి ఎండ్ అవుతుంది. ఓకేనా? ఒకసారి చూద్దాం. అప్లికేషన్ స్టార్ట్ అని మీద ఒకసారి క్లిక్ చేసి చూద్దాము. ఇక్కడ మనకు డిపార్ట్మెంట్ లాగిన్ ఇవన్నీ అడుగుతున్నారు. ఓకే, రైట్. ఎనీవే, ఏదేమైనప్పటికీ కూడా నోటిఫికేషన్ నోటిఫికేషన్ అంటూ ఉన్నారు కాబట్టి నోటిఫికేషన్ అయితే చివరికి రిలీజ్ అయితే చేశారు. కానీ సమయమే చాలా తక్కువ అయితే ఇచ్చారని చెప్పి అభ్యర్థులు వాపోతున్నారండి. 45 డేసే ఇచ్చారు. జూన్ కల్లా మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేసేసి మళ్ళీ ఇదంతా ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యే విధంగా అయితే చూస్తున్నారు. చాలా తక్కువ సమయం కాబట్టి దాదాపు ఒక 2-3 నెలలైన టైం అయితే ఇవ్వాలి అని చెప్పి చాలామంది తెలియజేసుకుంటున్నారు అభ్యర్థులు. చూద్దాం ఏమవుతుందో చివరి వరకు. రైట్, ఎనీవే, ఇది దీనికి సంబంధించి ప్రధానంగా Government of Andhra Pradesh Department of School Education mega DSC 2025 సంబంధించి ప్రెస్ రిలీజ్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్. ఓకేనా? The Government of Andhra Pradesh has embarked on series of reforms in the school education sector. Mega డిఎస్సికి సంబంధించి టోటల్లీ వచ్చేసి 16,347 టీచర్ పోస్టులు అయితే రిలీజ్ చేశారు. ఇంతకుముందు ఏదైతే 2,000 చిల్లర పోస్టులు రిలీజ్ 11,120 పోస్టులు రిలీజ్ చేశారో ఆ పోస్టులు వచ్చేసి స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించిందండి. ఓకేనా? పీడబ్ల్యూడి పర్సన్స్ ఎవరైతే ఉంటారో అభ్యర్థులు, అటువంటి అభ్యర్థులకు చిల్డ్రన్స్ చదివించడానికి అటువంటి వాళ్ళ కోసం అయితే ఉన్నది. ఓకేనా? రైట్. ఇది సిబిటి విధానంలో అయితే ఉంటుంది కంప్లీట్గా. ఈ యొక్క నోటిఫికేషను ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది అప్లికేషన్స్ అనేటటువంటివి. ఓకేనా? ఏప్రిల్ 20వ తేదీ మే 15, 2025కి క్లోజ్ అవుతుంది. ఓకేనా? కాబట్టి అప్పటికల్లా అభ్యర్థులంతా అప్లై చేసేసుకోండి. రైట్. ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది అంటే ఏప్రిల్ 20వ తేదీ ఈ రోజు నుంచి స్టార్ట్ అయ్యి మే 15వ తేదీ కల్లా ఎండ్ అవుతుంది. ఓకే, రైట్ ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకోవచ్చు.
అయితే జిల్లా స్థాయి పోస్టులు ఏ విధంగా ఉన్నాయి, గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో ఖాళీలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి ఇన్ఫర్మేషన్స్ అన్నీ ఇక్కడ మనకి అవైలబుల్ అయితే ఉన్న మెగా డిఎస్సి ప్రకటన రాష్ట్ర వ్యాప్తంగా భర్తీ చేయనున్నటువంటి ఉపాధ్యాయ పోస్టులు ఒకసారి చూసుకోవచ్చు. జువైనల్ సంక్షేమ విభాగంలో పాఠశాలలు విశాఖపట్నానికి సంబంధించి హెచ్జిటి ఎన్ని ఉన్నాయి, పీఈటీ ఎన్ని ఉన్నాయి, జోన్ల వారీగా ప్రిన్సిపల్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, రాష్ట్రం వైజ్గా zone 1, zone 2, zone 3, zone 4, ఓకేనా. పీజీటీ, టీజీటీ, పీఈడి, దివ్యాంగుల పాఠశాలలో ఖాళీలు, ఓకేనా. భద్రుల పాఠశాల, అంధుల పాఠశాల అంటే చెవిటికి సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వారు దివ్యాంగులు. అదేవిధంగా అంధుల పాఠశాల కంటికి కనిపించేటువంటి అంటే కళ్ళు సరిగ్గా కనపడినటువంటి వారు అంధుల పాఠశాలకు సంబంధించి, ఓకేనా. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే అన్ని రకాల ఇన్ఫర్మేషన్స్ అనేటటువంటి మనకి టోటల్లీ వచ్చేసాయి, ఓకేనా. రైట్ ఫ్రెండ్స్, అదేవిధంగా మరిన్ని నోటిఫికేషన్స్ కూడా త్వరగా రిలీజ్ చేయాలని చెప్పి ఇతర ఇతర శాఖల్లో డిమాండ్ అయితే చేయడం జరుగుతూ ఉంది. రైట్ ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషనే కాకుండా ఇతర నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయాలి అనేటటువంటి అనుకునేటటువంటి అభ్యర్థులు వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, మీ అభిప్రాయం తెలియజేయండి. ఎటువంటి నోటిఫికేషన్స్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు అనేటటువంటి విషయాన్ని ప్రధానంగా తెలియజేయండి. Okay, thank you so much అండి. We will meet next video more than important bits, sorry important notification updates. Thank you so much అండి.